హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Nenu mee Sita. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు అందరూ కూడా బాగుండాలని ఆ దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మన వీడియో ఏంటంటేనండి, నేను లాస్ట్ వీడియోలో మీకు చెప్పాను కదండి, పొలం నుండి అరటి పువ్వులను తీసుకొచ్చారు. ఈ అరటి మొగ్గలతో పకోడీ వేసుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, ఇంకా కర్రీ చేసుకోవచ్చు అని చెప్పాను కదా. లాస్ట్ వీడియోలో పకోడీ ఒకటే వేసి చూపించానండి. ఈ వీడియోలో అయితే కనుక ఫ్రై అయితే చాలా బాగా వచ్చిందండి. కర్రీ కూడా బాగుంది, కానీ కర్రీ కంటే ఫ్రై అయితే చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితేనండి, వీడియో చూసిన తర్వాత ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నారనుకోండి, వాళ్ళు కూడా మన ఛానల్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. మీరు చేసే ఒక చిన్న లైక్ వల్ల ఈ వీడియో ఇంకొకరు చూసే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు వీడియో చూసిన తర్వాత లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోతేనండి, మనం పొలం నుండి ఈ అరటి పువ్వును తీసుకొచ్చిన తర్వాత ఇదిగోండి ఇక్కడ చూపించిన విధంగా మనం ఒక్కో లేయరు ఒక్కో లేయరు తీసేసామనుకోండి. ఇదిగోండి ఇలాగా ఒక లేయర్ తీసిన వెంటనే అందులో కొన్ని అరటి మొగ్గలు అయితే ఉంటాయి. ఆ అరటి మొగ్గలన్నింటిని కూడా ఇప్పుడు మనం తీసుకోవాలి. మనం మొక్కజొన్న పొత్తుని వలిచినట్టుగా ఒక్కో లేయర్ని ఒక్కో లేయర్ని తీసేసామనుకోండి, ఆఖరికి లోపల ఎక్కడో ఇలా చిన్న మొగ్గలా ఉంటుంది. మనం దీనిని కూడా వండుకోవడానికి ఉపయోగించుకోవచ్చు. 7 అరటి పువ్వుల వరకు తీసుకొచ్చారు. ఈ అరటి మొగ్గలన్నింటిని కూడా ఒకళ్ళే తీయాలంటే కనుక కొంచెం కష్టం కదండి. అందుకని అందరం కలిసి ఇక్కడ అరటి పువ్వులనైతే అదే అరటి మొగ్గలనైతే వలిచేస్తున్నాము. ఈ అరటి మొగ్గల్ని వలిచేటప్పుడు మనం చేతికి ఆయిల్ అప్లై చేసుకున్నాం అనుకోండి, చేతులు కలర్ అనేవి బ్లాక్ కలర్లోకి రాకుండా ఉంటాయి. ఈ అరటి మొగ్గలన్నింటిని కూడా మీకు లాస్ట్ వీడియోలో చూపించాను కదండి. నిన్ననే వీటన్నిటిని కూడా ఒలిచేసుకుని ఇందులో కొంచెం పసుపు, సాల్ట్ వేసి ఫ్రిడ్జ్లో పెట్టేశాను. ఈ రోజేమో వీటితో ఫ్రై ఇంకా కర్రీని ఎలా చేయాలో కూడా మీకు చూపిస్తానండి. అరటి పువ్వులతో వంటలు చేసుకోవాలంటే కనుక వీటిని క్లీన్ చేయడం పెద్ద ప్రాసెసేనండి. ఇప్పటి వరకు ఒక ప్రాసెస్ అయితే అయ్యింది కదా. ఇప్పుడు మళ్ళీ మనం కర్రీ వండుకునేటప్పుడు ఏం చేయాలంటేనండి, అరటి మొగ్గని అటువైపు ఇటువైపు రెండు వైపులా కట్ చేసేసుకున్న తర్వాత మధ్యలో ఇదిగోండి ఇలా ఒక కాడలాగా కొంచెం దలసరిగా ఉంటుంది. దీనిని తీసేసుకుని అయితే కర్రీ వండుకోవాలి. తినేటప్పుడు అది మనకి నోటికి తగులుతుందండి, అందువలన దాన్ని తీసేసుకోవాలి తప్ప లేదంటే అది ఉన్నా పర్లేదు. కానీ మనం నవిలేటప్పుడు అయితే అది కాడలా మనకి నోటికి తగిలేస్తుంది. అందుకనేసి అటువైపు ఇటువైపు రెండు వైపులు కట్ చేసుకున్న తర్వాత అయితే సింపుల్గా వచ్చేస్తుంది కాడ అయితేని. ముందుగా కొన్ని అరటి మొగ్గలను అయితే లోపల ఉన్న కాడను తీసేసి ఇదిగోండి ఇలాగా ఫ్రైకి అయితే సన్నగా తరిగేసుకున్నాము. ఇప్పుడు వీటితో నేను ఫ్రైని అయితే చేసేస్తానండి. ఈ అరటి మొగ్గల నుండేమో ఇంకా కాడనైతే సెపరేట్ చేయలేదు. ఇప్పుడు వంట టైం అయిపోతుందని ముందుగా ఫ్రైని అయితే వండేస్తున్నాను. వీటిలో ఉన్న కాడలన్నిటిని తీసేసుకుని మనం క్లీన్ చేసుకున్నాం అనుకోండి, సాయంత్రానికి కర్రీని వండుకోవచ్చు కదా అని. ఇప్పుడు భోజనం టైం అయిపోతుందని ముందుగా ఫ్రైని అయితే ఎలా వండాలో మీకు చూపించేస్తాను. అరటి మొగ్గల్ని కట్ చేసుకున్న వెంటనే నీటిలో వేసేసుకున్నాం అనుకోండి, కలర్ అనేది చేంజ్ అవ్వకుండా ఉంటుంది. ఇదిగోండి ఇక్కడ ఫ్రైకి సన్నగా తరిగేసుకున్నాం కదా, వెంటనే వాటర్లో అయితే వేసేసాను.
ఇప్పుడు వీటిని స్టవ్ పైన పెట్టుకుని ఒక్క మరుగు వచ్చిన తర్వాత నీళ్ళని జల్లెట్లో అయితే వేసేసుకుంటాను. పార వంచడం అంటాం కదండి, అలా అయితే చేస్తున్నాను. ఎందుకంటే అరటి పువ్వుని ఇప్పుడు నేను ఫ్రై చేస్తున్నాను కాబట్టి ఫ్రైలో ఇంకా వాటర్ ఏమి వెయ్యం కదా, మళ్ళీ అవి ఉడుకుతాయో లేవా అని నేనైతే ముందుగానే పారుంచేస్తున్నాను. అవి వేడవుతూ ఉంటాయి. ఈ లోపల మిక్సీ పట్టుకోవాలండి. ఇప్పుడు మిక్సీ జార్లోకి కారానికి తగినన్ని పచ్చిమిర్చి ఇంకా అల్లం ఈ రెండింటిని కూడా మిక్సీ పట్టుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. ఇంకా నేను ఈ ఫ్రైలోనండి కొబ్బరి తురుమును కూడా వేసాను, పచ్చి కొబ్బరి తురుము. ఈరోజు మధ్యాహ్నం నుంచి కజ్జికాయలు వండుదామనేసి ఉదయమే మేము కొబ్బరిని అయితే తురుముకున్నామండి. ఇలాంటి ఫ్రైల్లో కొబ్బరి తురుము కూడా వేసుకుంటే బాగుంటుందని ఐడియా వచ్చి నేను ఇక్కడ కొంచెం కొబ్బరి తురుమును కూడా తీసుకున్నాను. అల్లం పచ్చిమిర్చినేమో పేస్ట్ చేసేసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని దలసరిగా ఉన్న మూకుడైతే పెట్టుకున్నాను. ఇంకొక వైపు ఏమో ముందుగానే స్టవ్ పైన నీళ్ళలో అరటి మొగ్గలు వేసి పెట్టుకున్నాం కదా పార వంచడానికి, ఆ నీళ్ళు వేడైనాయి అనేసి వాటిని కూడా జల్లెట్లో వేసేసి నీళ్ళన్నింటినీ వాడేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ పైన కడాయి పెట్టుకున్నాం కదా, అందులో కొంచెం నూనెను కూడా వేసుకుని ఇప్పుడు ఈ నూనెలో తాలింపు సరుకులండి, ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు వీటన్నిటిని కూడా వేసేసి ముందుగా తాలింపునైతే వేయించేసుకుంటున్నాను. తాలింపు ఎర్రగా వేగిన తర్వాత ఇందులోకి మనం మిక్సీ చేసుకున్న అల్లం ఇంకా పచ్చిమిర్చి పేస్ట్ ఉంది కదా, అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని కూడా ఇప్పుడు తాలింపులో వేసేసుకుని ఈ పేస్ట్ కూడా కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుంటాను. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని ఇప్పుడే ఫ్రెష్గా మిక్సీ పట్టుకున్నాం కదండి, ఈ నూనెలో వేసి పేస్ట్ని వేస్తుంటే మాత్రం ఘాటుగా మంచి స్మెల్ వస్తుంది. ఇది కూడా పచ్చివాసన పోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక గుప్పెడంత పచ్చి కొబ్బరి తురుమును కూడా వేసేసుకుంటున్నాను. ఇంకాసేపు పచ్చి కొబ్బరి తురుమును కూడా నూనెలో ఫ్రై చేసేసుకుంటున్నాను. పచ్చి కొబ్బరి తురుము వేసిన తర్వాత ఎక్కువసేపు ఫ్రై చేయవలసిన అవసరం లేదండి. కాసేపు అయితే ఇదిగోండి ఇలా వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే పారంచుకున్నాం కదా అరటి మొగ్గల్ని, వాటిని కూడా ఇందులో వేసేసుకుంటాను. అరటి మొగ్గలన్నింటినీ వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ని కూడా వేసేసుకుంటున్నాను. ముందుగా మనం ఈ అరటి మొగ్గల్ని ఒలుచుకున్నప్పుడే అందులో సాల్ట్ పసుపు వేసాను కాబట్టి నేను సాల్ట్ని అయితే చూసుకునే వేసుకుంటున్నాను. ఇందులో చాలా వరకు సాల్ట్ ఉంటుంది, కొంచెం సాల్టే వేసుకున్నాను. మళ్ళీ ఫైనల్గా చూసుకుని కొంచెం అయితే యాడ్ చేసుకుంటాను సరిపోకపోతేని. ఇక ముందుగానే అరటి మొగ్గల్లో పసుపు కూడా వేసేసాను కాబట్టి ఇప్పుడు ఫ్రైలో అయితే నేను పసుపు కూడా వేయలేదు. అరటి మొగ్గలన్నిటిని కూడా ఇలా దగ్గరే ఉండి కలుపుకుంటూ కాసేపు ఫ్రై చేసుకున్నాం అనుకోండి, అరటి మొగ్గల ఫ్రై అయితే రెడీ అయిపోతుంది. అరటి మొగ్గల ఫ్రై అండి సూపర్ అంటే సూపర్గా ఉందండి. నాకేం అర్థమైందంటేనండి, అరటి మొగ్గలతో మనం ఏమి వండుకున్నా కానీ దాని టేస్ట్ చాలా బాగుంటుంది అనేసి అర్థమైందండి. పకోడీ కూడా చాలా బాగా వచ్చింది, అంతే బాగా ఫ్రై కూడా చాలా అంటే చాలా బాగా వచ్చిందండి. అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేయడం, అందులోనూ మళ్ళీ కొబ్బరి తురుమును కూడా వేయడం వల్ల ఈ ఫ్రై టేస్ట్ అనేది చాలా బాగా వచ్చింది. కాసేపు అరటి మొగ్గల్ని మగ్గించేసుకున్న తర్వాత ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీరను కూడా వేసేసి స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ మీకు చూస్తేనే తెలిసిపోతుందండి అసలు టేస్ట్ అయితే ఈరోజు అరటి మొగ్గల ఫ్రై అయితే చాలా బాగా వచ్చింది. అరటి మొగ్గల ఫ్రైతో ఈరోజు మా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది.
మధ్యాహ్నం నుంచి కజ్జికాయలు వండుదామని ఆ ప్రిపరేషన్స్ అయితే మొదలుపెట్టాము. ఇక్కడ ముందుగా పిండి వంటను వండడానికి పొయ్యినైతే అంటించేసుకుంటున్నాము. మేము ఇలాంటి పిండి వంటలు ఏవైనా వండినప్పుడు అండి పొయ్యి మీదే వండేసుకుంటాము. లోపల గ్యాస్ స్టవ్ మీద కంటే ఇక్కడే బాగున్నట్టు అనిపిస్తుంది. చుట్టూ గాలి కూడా వేస్తుంది, కూర్చుని వండుకోవచ్చు కదా. ఇక్కడ పొయ్యి దగ్గర షెడ్ కూడా ఉంటుందండి, మనకి ఎండ అయితే తగలదు. ఇక పొయ్యి మీదే బాగున్నట్లు అనిపించి మేము పిండి వంటలు ఏవైనా కానీ ఇక్కడ పొయ్యి మీదే వండేసుకుంటాము. ముందుగా ఇక్కడ పొయ్యినైతే అంటించేసుకుంటున్నాము. ఈరోజు ఉదయమే కొబ్బరిని తురిమేసుకుని ముందుగానే పక్కన పెట్టుకున్నాము. మేము తీసుకున్న కొబ్బరికాయలు అయితే చిన్నవండి, అందుకని 4 కొబ్బరికాయలు అంత తురుమిది. పెద్ద కాయలు అయితే 3 కాయల కొబ్బరి తురుము ఉంటుంది. ఈ బాక్స్తో కొలిస్తే ఫుల్గా అయిందండి. ఇంత కొబ్బరి తురుముని తీసుకున్నాం మేమైతే. ఇప్పుడు ముందుగా పొయ్యిని అంటించిన తర్వాత పొయ్యి మీద మూకుడిని అయితే పెట్టేసుకున్నాము. ఇప్పుడు అందులో అసలు ఆయిల్ ఏమీ వేయలేదండి. ఈ గ్లాస్తో ఒక గ్లాస్ అంతా ఉప్మా నూకనైతే వేసేసుకున్నాము. ఎరుపు రంగు వచ్చేంత వరకు ఉప్మా నూకని ఇలా దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉప్మా నూక ఎరుపు రంగు వచ్చిన తర్వాత పక్కన ఒక గిన్నెలోకి తీసేసుకోవాలి. ముందుగా ఏ గ్లాస్తో అయితే ఉప్మా నూకని తీసుకున్నామో మళ్ళీ అదే గ్లాస్తో ఒక గ్లాస్ పంచదారను కూడా తీసుకున్నాము. వేయించుకున్న ఉప్మా నూకలోనే పంచదారను కూడా వేసేసుకుని ఇలా కలిపేసుకున్నాం అనుకోండి, ఆ వేడికి పంచదార కూడా కరుగుతుంది కదా అని ఇలా అయితే చేస్తున్నాం. ఇక్కడ పంచదార మాత్రం కొంచెం ఎక్కువ తక్కువ అయినా ఏం పర్వాలేదండి, మళ్ళీ మనం బెల్లాన్ని యాడ్ చేసుకుంటాం కాబట్టి పంచదార అటు ఇటు అయినా పర్వాలేదు. తర్వాత మళ్ళీ అదే మూకిట్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకుని తర్వాత కొబ్బరి తురుమును కూడా వేసేసి వేయించుకోవాలి. ఎటు వెళ్లకుండా దగ్గరే ఉండి కొబ్బరి తురుమును అయితే వేయించుకోవాలండి. మనం అటు ఇటు వెళ్ళామంటే అడుగున మాడిపోతుంది కాబట్టి దగ్గరే ఉండి కొబ్బరి తురుమును అయితే వేయించేసుకోవాలి. చూసారు కదండి, మంచి ఎరుపు రంగులోకి అయితే వచ్చేసింది కొబ్బరి తురుము. ఇలా వేయించుకున్న తర్వాత కొబ్బరి తురుమును కూడా పక్కకు తీసేసుకోవాలి. కొబ్బరి తురుమును కూడా వేయించేసుకున్న తర్వాత ఇందులో అసలు ఆయిల్ ఏమీ వేయకుండా ఇప్పుడు జీడిపప్పులు వేయించేసుకున్న తర్వాత మళ్ళీ వేరుశనగ గుళ్ళు రెండింటిని కూడా వేయించేసుకోవాలి. జీడిపప్పు ఇంకా వేరుశనగ గుళ్ళు ఈ రెండింటిని కూడా ఎంతే వేసుకోవాలని ఏమీ లేదండి, మన ఇష్టము. మేమైతే ఏ గ్లాస్తో పంచదారను తీసుకున్నామో అదే గ్లాస్తో సగం వరకు జీడిపప్పు, సగం ఏమో వేరుశనగ గుళ్ళను వేసి వేయించేసుకున్నాము. ఇప్పుడు వేయించుకున్న వాటన్నిటిని కూడా కలుపుకోవడానికి వీలుగా ఉంటుందని ఒక పెద్ద గిన్నెలోకి అయితే వేసేసుకున్నాము. వేయించుకున్న జీడిపప్పు ఇంకా వేరుశనగ గుళ్ళు రెండు కూడా చల్లారిన తర్వాత ఇలా కచ్చా పచ్చాగా పౌడర్లు అయితే చేసేసుకున్నాము. అలా అని మరీ మెత్తగా చేసుకున్నా బాగోదండి, కొంచెం కచ్చా పచ్చాగా మనకి పలుకుల్లా తగిలితేనే బాగుంటుంది. వేయించుకున్న కొబ్బరి తురుము, ఉప్మా నూక, పంచదార వీటితో పాటు మిక్సీ పట్టుకున్న జీడిపప్పు, వేరుశనగ గుళ్ళ పౌడర్ వీటన్నిటిని వేసేసుకున్న తర్వాత ఇది అర కేజీ బెల్లం అండి. అర కేజీ బెల్లాన్ని తురిమేసుకుని ఇందులోకి వేసేసుకుంటున్నాము. ఇప్పుడు ఇవన్నీ కలిసిపోయేలాగా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇప్పటికీ కజ్జికాయల పూర్ణం అయితే రెడీ అయిపోయిందండి. బాగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. తీపి సరిపోయిందా లేదా అని చూసుకుని సరిపోకపోతే కనుక ఇంకొంచెం బెల్లాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు.
పూర్ణం రెడీ అయిపోయిన తర్వాత ఇప్పుడు అప్పడాలు కూడా చేసేసుకోవాలి కదా, అందుకని మైదా పిండిలో కొంచెం సాల్ట్ వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసుకున్నాము. ఇప్పుడు కొంచెం నూనెనైతే వేడి చేసుకున్నామండి. వేడి చేసుకున్న ఆ నూనెని కూడా మైదా పిండిలో వేసేసుకుని ఒకసారి బాగా కలిపేసి కొంచెం కొంచెం నీళ్ళని వేసుకుంటూ మనం చపాతీ పిండిలాగా అయితే కలిపేసుకోవాలి. ఇప్పుడు పిండిని అప్పడాలు చేసుకోవడానికి వీలుగా కలిపేసుకున్న తర్వాత ఒక క్లాత్ని తడి చేసి దాని మీద వేసుకున్నాం అనుకోండి, పిండి పొడి బారకుండా ఉంటుంది. ఇప్పుడు కొంచెం కొంచెం పిండిని తీసుకుంటూ ఇదిగోండి ఇలా అప్పడాల్లాగా అయితే చేసేసుకోవాలి. అప్పడం షేప్ అయితే కరెక్ట్గా రౌండ్గానే రావాల్సిన అవసరం ఏమీ లేదండి. ఇదిగోండి ఇప్పుడు దీన్ని మేమైతే కజ్జికాయల బల్ల అంటాము, మరి ఒక్కొక్క ఏరియాలో ఒకలా అంటారు కదండి. ఇప్పుడు ఈ బల్లని ఒక తడి క్లాత్ తెచ్చుకుని ఎడ్జెస్ అంతా కూడా తడి క్లాత్తో తుడిచేసుకోవాలి. తర్వాత మనం ముందుగానే చేసుకున్న మైదాపిండి అప్పడాన్ని కూడా ఈ బల్ల మీద పెట్టేసుకుని మధ్యలో పూర్ణాన్ని కూడా పెట్టేసుకుని ఇప్పుడు మళ్ళీ వాటర్తో ఎడ్జెస్ని అయితే ఇలా తడి చేసుకోవాలి. ఇలా చేసుకున్నాం అనుకోండి, మనం గట్టిగా ప్రెస్ చేసినప్పుడు కజ్జికాయ అయితే విడిపోకుండా వస్తుందండి. మర్చిపోకుండా ఇలా అయితే అడ్జస్ట్ని తడి చేసుకోవాలి. ఇదిగోండి ఇప్పుడు మనం ఇలా మూసేసి గట్టిగా నొక్కామనుకోండి, కజ్జికాయ అయితే రెడీ అయిపోతుంది. ఇది మీ అందరికీ తెలిసిన విషయమే అనుకోండి, నేను చేస్తున్నప్పుడు మళ్ళీ వివరించి చెప్పాలి కాబట్టి చెప్తున్నాను. ఇదిగోండి ఇప్పుడు చివర్లో అయితే ఇలా తీసేసుకోవాలి. ఇప్పుడు జాగ్రత్తగా ఓపెన్ చేసామనుకోండి, కజ్జికాయ అయితే రెడీ అయిపోతుంది. పిండి వంటలు వండాలంటే మాత్రం చాలా ఓపిక ఉండాలండి. ఈరోజు మధ్యాహ్నం అన్నం తినేసిన తర్వాత ఆ పొట్ట బరువెక్కి అసలు పిండి వంట వండాలనే అనిపించలేదండి. కానీ ఉదయమే కొబ్బరి కూర తురిమేసాం కాబట్టి వండక తప్పలేదు. సేమ్ ఇదే ప్రాసెస్లో 4-5 చేసేసుకుని నూనెలో వేయించేసుకున్నాం అనుకోండి, కజ్జికాయలు అయితే రెడీ అయిపోతాయి. ఇలాంటి వంటలు చేసుకునేటప్పుడు అండి ఇద్దరం కలిసి చేసుకున్నాం అనుకోండి, ఆ వంట సింపుల్గా అయిపోతుంది. అదే ఈ వంటను ఒకళ్ళమే చేయాలనుకోండి చాలా కష్టం అనిపిస్తుంది. ఒకరి వల్ల కూడా అయ్యే పని కాదండి ఇవి. మా అమ్మమ్మేమో అప్పడాలు చేస్తుంటే నేనేమో వాటిని మధ్యలో పూర్ణం పెట్టేసి ఆ కజ్జికాయనైతే గట్టిగా ప్రెస్ చేసి నూనెలో వేసి వేస్తున్నాను. ఇద్దరం కలిసి చేస్తున్నాం కాబట్టి కొంచెం సింపుల్గానే అయిపోతుందండి. ఇలాంటివన్నీ కూడా ఒకళ్ళే చేయాలంటే చాలా కష్టంగానూ ఉంటుంది. అలా అని ఒకరితో అయ్యే పని కూడా కాదండి. మేమిద్దరం కూడా అక్కడ వాళ్ళం ఇక్కడికి, ఇక్కడ వాళ్ళం అక్కడికి కాసేపు అటు ఇటు మారుతూ ఫైనల్గా కజ్జికాయలన్నిటిని కూడా వండేసాము.
తినేటప్పుడు బాగానే ఉంటాయి కానండి, చేసేటప్పుడు చాలా కష్టం అనిపిస్తుంది.
ఇంట్లో కొబ్బరికాయలు ఉన్నాయి కదా, ముందు చేసేద్దాం అనేసి మంచి హుషారుగా మొదలు పెట్టాం. కానీ తర్వాత మధ్యలో అయితే చేయాలనిపించలేదండి. మొదలుపెట్టిన తర్వాత మళ్ళీ చేయాలనిపించింది. మొత్తానికైతే వండేసాము. చూస్తే దెయ్యం చేస్తే పని అనే సామెత ఉంటుంది కదండి, ఆ సామెతే గుర్తొచ్చింది ఈరోజు నాకు. వాటన్నిటినీ చూసేసరికండి చాలా బద్ధకంగా అనిపించింది. ఈ వంటంతా ఇప్పుడు చేయాలా అనేసి అనిపించిందండి. ఒక్కసారి మొదలు పెట్టామా ఆ పనంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోయింది. ఫైనల్గా ఇన్ని కజ్జికాయలు అయితే వండేసామండి. చూడడానికి కలర్ కూడా చాలా బాగున్నాయి కదండి, తినడానికి కూడా చాలా బాగున్నాయి, చాలా బాగా వచ్చాయి.
ఫైనల్గా వండిన వీటన్నిటిని కూడా చల్లారిన తర్వాత ఒక బకెట్లోకి అయితే సర్దేసుకుంటున్నాను. వీటిని వండడం అయిపోయిన తర్వాత సాయంత్రానికి అరటి పువ్వుల కూరను కూడా వండేసానండి. అది కూడా ఇప్పుడే మీకు చూపించేద్దాము అనేసి వీడియో స్టార్టింగ్లో అయితే కూరను కూడా చూపిస్తాను అనేసి చెప్పాను. వీడియో లెంత్ ఎక్కువైపోతుందని ఇంకా ఇక్కడితో వీడియో ఎండ్ చేసేస్తున్నానండి.
ఇది ఇవాల్టి వీడియో అండి. ఈ వీడియోలో నేను చేసిన వంటలను అయితే మీతో షేర్ చేసుకున్నానండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే కనుక ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఫ్యామిలీ మెంబర్స్ అయితే మన ఛానల్ని సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దామండి. అప్పటి వరకు ఉంటానండి. బాయ్ అండి. బాయ్.